Hello foodies, welcome to A1 Cooking Vijayawada. ఈరోజు స్పెషల్ ఆలు బైగన్ చనీకి దాల్ కా సాలన్, అంటే బంగాళదుంప వంకాయ శనగపప్పుతో కర్రీ చేస్తున్నాను. స్పెషల్లీ ఇది బగారా రైస్లో కాంబినేషన్ అండి. మా ఇంట్లో చాలా ఓల్డ్ రెసిపీ అండి ఇది. మా గ్రాండ్ పేరెంట్స్ నుంచి వస్తుంది ఇది. మా నానమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి, ఆ తరాల నుంచి ఇది కర్రీ చేస్తూనే వస్తున్నాము. చాలా బాగుంటుంది. ఎలా చేస్తున్నానో చూడండి. చూసిన తర్వాత మీరు కూడా తప్పక ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. లవంగా, యాలక్కాయలు, చెక్క, 1 medium size chopped onion, 1 teaspoon of ginger garlic paste వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చూసారా, జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. దాని తర్వాత వచ్చి 1 మీడియం సైజు టొమాటో, ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నాను. అది వేసుకొని టమాటా ఉడికే వరకు కుక్ చేసుకోండి. పసుపు పావు చెంచా, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు. ఒక పెద్ద సైజు బిగ్ సైజు బంగాళదుంప తీసుకొని ఇలాగా కట్ చేసుకున్నానండి, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. దాని తర్వాత 1 tea spoon red chilli powder బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 6 పెద్ద సైజు వంకాయలు ఇలాగా ముక్కలు చేసుకున్నాను, అవి వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేయాలండి. ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి వాటర్. వేసుకొని హై ఫ్లేమ్లో ప్రెషర్ కుక్కర్ని ఒక 2 విజిల్స్కి పెట్టేయండి. చూడండి, 2 విజిల్స్ తర్వాత ఓపెన్ చేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చింది కర్రీ. ఫైనల్లీ ఇప్పుడు లాస్ట్ స్టెప్, దీంట్లో ఒక 80-90% ఉడికి పెట్టుకున్నాను ఇది శనగపప్పు, అది యాడ్ చేసుకోండి. 100 గ్రామ్ అండి, ఇది 100 గ్రామ్ వేసుకున్నాను, 1 కప్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఇలా ఇది చాలా ఓల్డ్ రెసిపీ అండి. మా ఇంట్లో మా గ్రాండ్ పేరెంట్స్ అప్పటి నుంచి వస్తుంది ఇది. మా నానమ్మ వాళ్ళ ఇంట్లో మేము చిన్నప్పుడు తినేవాళ్ళం. మన నానమ్మ వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలు జరుగుతుంటాయి ఇవి. అదేదండి జాగారాలు రోజులని, ఫంక్షన్స్ అని, అప్పుడు బగారా అన్నంలో ఈ కర్రీ చేస్తారు. చేసి తినేవాళ్ళం అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పక ట్రై చేసి బగారా అన్నంలో తినండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. చూడండి, ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టేయండి ఒక 10 మినిట్స్. చూడండి, 10 మినిట్స్ అయిపోయింది, ఓపెన్ చేశాను. మన ఆలు బైగన్ చనేకి దాలు కర్రీ అంటాం మా లాంగ్వేజ్లో. బంగాళదుంప వంకాయ శనగపప్పు కర్రీ బగారా అన్నంలో తినండి మీరు. మళ్ళీ చెప్తున్నాను, మా ముస్లిం స్టైల్ బగారా రైస్ ఆల్రెడీ మా ప్లేలిస్ట్లో ఉంది, చూడండి. బగారా అన్నం కూడా ట్రై చేయండి మాది. నెక్స్ట్ వచ్చేయండి, ఇది మటన్తో కూడా చేయొచ్చండి. మటన్ యాడ్ చేసుకోవచ్చు ఇదే కర్రీలో, ఇంకా టేస్ట్ ఇంకా రుచి పెరిగిద్ది. అది వచ్చి నేను మళ్ళీ నెక్స్ట్ చేసినప్పుడు అప్లోడ్ చేస్తాను. చూడండి, ట్రై చేసి కామెంట్ పెట్టండి. Okay, thank you.